ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతోంది. అల్లు అర్జున్తో చేయాల్సిన సినిమా కథలో స్వల్ప మార్పులు చేసి ఎన్టీఆర్తో తెరకెక్కించేందుకు త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నాడు. అయితే మొన్నటి వరకు ఇది రూమర్గానే ఉండే, కానీ తాజాగా నిర్మాత నాగవంశీ చేసిన ట్వీట్తో అరవింద సమేత వీరరాఘవ తర్వాత త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబోలో సినిమా రాబోతుందనే విషయంపై స్పష్టత వచ్చింది. మైథలాజికల్ బ్యాక్గ్రౌండ్తో తెరకెక్కే ఈ సినిమాను హారిక అండ్ హాసిని క్రియేషన్స్ సంస్థ నిర్మించనుందట. మోస్ట్ పవర్ఫుల్ గాడ్ పాత్రలో నా మోస్ట్ ఫేవరెట్ అన్నా నటించనున్నారు. God of war is coming అని నాగవంశీ ట్వీట్ చేశాడు. దాంతో ఎన్టీఆర్ను ఉద్దేశించే నాగవంశీ ఈ పోస్ట్ చేశారనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే ఇందులో ఎన్టీఆర్ పాత్ర చాలా కొత్తగా ఉండబోతుందట. తొలిసారి ఆయన పూర్తి స్థాయిలో దేవుడి పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. మోస్ట్ పవర్ఫుల్ గాడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఎన్టీఆర్ నటించబోతున్నట్లు సమాచారం. పౌరాణిక పాత్రల్లో ఎన్టీఆర్ ఎలా నటిస్తారో యమదొంగ సినిమాతో కొంతవరకు చూసాం. అందులో కాసేపు యముడి పాత్రలో కనిపించి తనదైన నటనతో అదరగొట్టాడు. ఇక త్రివిక్రమ్ సినిమాలో దేవుడి పాత్ర చేయబోతున్నాడు. అది కూడా పూర్తి స్థాయి నిడివి ఉన్న పాత్ర. ఖచ్చితంగా ఎన్టీఆర్ అదరగొడతాడు, అందులో నో డౌట్. తన అభిమాన హీరోని దేవుడి పాత్రలో చూసేందుకు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటున్నారు. ఇక ఎన్టీఆర్ విషయానికొస్తే ప్రస్తుతం ఆయన వార్ టూ సినిమా డబ్బింగ్ వర్క్లో బిజీగా ఉన్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రూపొందిన ఈ స్పై యాక్షన్ సినిమాలో హృతిక్ ఎన్టీఆర్ల హీరోలుగా నటించగా కియారా అద్వానీ కీలక పాత్ర పోషించింది. ఆదిత్య చోప్రా నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది.